రాష్ట్రంలో రాజ్యాంగపరమైన రిజర్వేషన్లను బీసీలకు అమలు చేయాలని బీసీ సాధికారిత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జేఏసీ రాష్ట్ర కన్వీనర్ కొండాదేవయ్య అన్నారు. బీసీ జేఏసీ చైర్మన్ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు వేములవాడలో శుక్రవారం ధర్మ పోరాట దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని, అలాగే రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం తెలిపిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేశారు. బీసీల హక్కు సాధన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు కోరారు. తమిళనాడు తరహాలో రాజ్యాంగపరంగా విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని బీజేపీ ఎంపీలు రాజ్యాంగపరమైన రిజర్వేషన్ల అమలు కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలన్నారు. ఈ కార్యక్రమంలో పొలాస నరేందర్, సత్తియ్య, వెంకటేష్ రామగౌడ్, అనిల్ మల్లేశం, కూరగాయల కొమరయ్య, మారం కుమార్, కొండా కనకయ్య, లింగంపల్లి దేవయ్య, నేరల నర్సయ్య, వాసం మల్లేష్ యాదవ్, ఉయ్యాల భూమయ్య గౌడ్, కనపర్తి సుధాకర్, జాపా పసరంగి, చేను హేలపతి, బుర్రదస గౌడ్, ముద్రకోల నర్సయ్య, గణేష్, నగేష్, లింబాద్రి, మేన రాజేష్, శ్రీధర్, కుంభం రవీందర్, కనపర్తి హనుమాన్లు, వన్నారపు దేవయ్య, దండ్ల జంపయ్యరాజు తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, ఐక్యత జేఏసీ, జై బీసీ జేఏసీ, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ.
తెలంగాణ రాష్ట్ర బీసీ కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను బీసీ సాధికార సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా, బీసీ జేఏసీ స్టేట్ కన్వీనర్గా బీసీల రిజర్వేషన్ కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ కేంద్రంలో మా ఉమ్మడి జిల్లా మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా మరి అధ్యక్షులు పొలాస నరేందర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో బీసీ కుల బాంధవులందరూ ఈరోజు బీసీల కోసం మన రిజర్వేషన్ కోసం ఈరోజు ఒక ధర్మ దీక్షలు ఏదైతే జేఏసీ బీసీ జేఏసీ చైర్మన్ మరి ఆర్ కృష్ణయ్య గారు పెట్టిన మహాయజ్ఞంలో దానిలో భాగంగా ఈరోజు వేములవాడ పట్టణ కేంద్రంలో ఈ నిరాహార దీక్ష మరి ధర్మ దీక్ష ఈరోజు కూర్చోవడం జరిగింది. మరి ఒకటే ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని మరి కేంద్ర ప్రభుత్వంకు పంపిన బిల్లును మరి ఇప్పటి వరకు కూడా మనకు అది ఆమోదం చెందలేదు, పొందలేదు. మరి దానిలో భాగంగా కొంతమంది వ్యక్తులు కూడా హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా కేసులు వేసి దీన్ని అడ్డుకున్నారు. మరి స్థానిక ఎన్నికలు కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్ల దాని మీద మరి ఆగిపోయినాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ మూడు పార్టీలలో ఉన్న నూట పంతొమ్మిది మరి శాసనసభ్యులు, మరి పార్లమెంట్ సభ్యులు పదహారు మంది, మరి మూడు పార్టీలలో ఉన్న అందరూ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వము ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు రాజ్యాంగ సవరణ చేయుట కొరకు మీరందరూ మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మరి మాట్లాడి మరి ఏదైతే ఈ రిజర్వేషన్ సాధించిన తర్వాతనే మరి స్థానిక ఎన్నికలు పెట్టాలనేది ఈరోజు బీసీ సంఘాలు, బీసీ కుల బాంధవ్యులందరూ ఈరోజు రెండు కోట్ల రెండున్నర కోట్ల మంది బీసీలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో ఈరోజు అందరూ కూడా ఈ ధర్మ దీక్షలు చేయడం జరుగుతుంది.
నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమల్లో జరుగుతున్న జాప్యానికి నిరసనగా వేములవాడ పట్టణంలోని బీసీ సాధికారత సంఘ కార్యాలయంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో, అఖిలపక్షం ఆధ్వర్యంలో బీసీ నిరాహార దీక్షల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి బీసీ రిజర్వేషన్ల ఆమోదంలో రాష్ట్ర రాజకీయ పార్టీలు, రాష్ట్ర జేఏసీ సంఘాలు, రాష్ట్ర వివిధ పార్టీల నేతలు సమిష్టిగా సమన్వయంతో ఏకాభిప్రాయంతో కేంద్రంపై ఒత్తిడి తెచ్చి బీసీ రిజర్వేషన్ల బిల్లులు బిల్లు నంబర్ మూడు, బిల్లు నంబర్ నాలుగు రాజకీయంగా, విద్యపరంగా, ఉపాధి పరంగా, ఉద్యోగపరంగా రెండు బిల్లులను పార్లమెంటులో ఆమోదింపజేసి రాజ్యాంగం బద్ధంగా, చట్టబద్ధంగా, శాస్త్రీయంగా షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి స్థానిక ఎన్నికలు జరపాలని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతున్నా.